జరా చూసుకుంటారా?
ఆడ తీసుకోనా తీసుకున్నాక
నేను చూడటానికి కూడా గ్యాప్ లేదు కదా.
అందుకే నిమ్మలంగా
ఉంది కదా ఒకటి పెట్టుకుంటున్నాను.
చేతి
ఒకటి కేసు, నాలుగు కేసు,
నాలుగు.
దీంతో పాటు ఇంకోటి
దాని
ఫోన్ చేయాలి.
ఇందులో పెట్టండి.
అన్న ఓపెన్ చేసి క్లోజ్ చేయండి.
ఫోటో ఫోటో తీసుకున్న తర్వాత వాళ్ళు వెళ్ళిపోతారు సార్, మనం ప్రెస్ మీట్ చేయండి.
తీసుకొని రండి.
ఈ మధ్య
ఇంకా
చెప్పిన
సార్
రమ్మన్నా సార్, ఎస్ఎస్ రమ్మన్నా సార్, రాజేష్
కొంచెం అంటే ఇంకా పెట్టండి అంటే
ఒక రెండు నిమిషాలు మీరు దింపండి కిందికి.
దించండి, రెండు నిమిషాలు తీస్తూనే ఉన్నారు. వెళ్ళిపోయినా
కరెక్ట్ రాలేదని మళ్ళీ దాన్ని
ఇంకేంటి చేసేది?
చైర్ తెచ్చుకోండి సార్.
కొంచెం క్రాస్.
ఇంకా
స్టార్ట్.
ఒక్క నిమిషం ఆగు.
ఒక నిమిషం, ఒక నిమిషం.
రాజేష్ కింద కింద ఈ క్యాప్ సీను.
తీసుకురా పైకి. నమస్కారం. ఈ బోయిన్పల్లి పోలీస్ స్టేషన్ పరిధిలో ఈ నెల పదమూడవ తారీఖు నాడు మార్నింగ్ అవర్స్లో నడుచుకుంటా పోతున్నప్పుడు ఈ బైక్ మీద ఒక ఇద్దరు వ్యక్తులు, ఒక అతను కింద పడిపోయి అంటే ఏదో హెల్ప్ కోసం చూస్తున్నట్లు అనిపిస్తున్నప్పుడు ఈ రాజా నరసింహ అనే వ్యక్తి అతనికి సాయం చేయడానికి పోయిండు. పోయిన తర్వాత ఇంకొక వ్యక్తి అతన్ని కొద్దిగా డైవర్టింగ్ అటెన్షన్ లెక్క చేసి అతని దగ్గర ఉన్న మొబైల్ ఫోన్ని ఒక కవర్ అడ్డం పెట్టి దొంగతనం చేయడం జరిగింది. తర్వాత అతను రియలైజ్ అయ్యి చూసేసరికి వాళ్ళు అక్కడి నుంచి వెళ్ళిపోవటం జరిగింది. ఇట్లాంటి సిమిలర్ ఇన్సిడెంట్స్ ఒక త్రీ ఫోర్ కూడా బోయిన్పల్లి పోలీస్ స్టేషన్లో జరిగినాయి. అయితే ఈ కేసెస్ ఎంఓ సేమ్, అంటే ఈ డైవర్టింగ్ అటెన్షన్, అదేవిధంగా వాళ్ళ మెయిన్ ఈ మొబైల్ థెఫ్ట్ అనేది చేయటం, దీంతో మా డీసీపీ గారు రష్మీ పెరుమాల్ గారి ఆదేశాల మేరకు, అదేవిధంగా అడిషనల్ డీసీపీ అశోక్ సారు వీరి యొక్క సూచనల మేరకు మా crime team D I Sardar Singh sir, తర్వాత అదేవిధంగా ఎస్హెచ్ఓ తిరుపతి రాజు, తర్వాత క్రైమ్ టీం అంతా కలిసి ఈ ఆఫెన్స్ జరిగిన ప్రదేశం నుంచి చుట్టుపక్కల నైబరింగ్ ఏరియాస్ అన్నీ కలిపి దాదాపు టూ ఫిఫ్టీ సీసీ కెమెరాలు కూడా వెరిఫై చేయడం జరిగింది. తర్వాత ఈ అఫెండర్స్ని ఐడెంటిఫై చేసిన తర్వాత ఈరోజు ఎర్లీ మార్నింగు ఈ తాడ్బండ్ ఎక్స్ రోడ్ ఏరియాలో వెహికల్ చెకింగ్ కండక్ట్ చేస్తున్నప్పుడు ఈ రెండు బైక్ల మీద ముగ్గురు వ్యక్తులు, గంటా చిన్న అనే అతను, అదేవిధంగా శ్రీకాంత్, గోపీరావు అనే ఈ ముగ్గురు వ్యక్తులు రెండు బైక్ల మీద సస్పీషియస్గా తిరుగుతూ కనిపించారు. అదేవిధంగా అంతకుముందు గతంలో సేకరించిన సీసీ కెమెరాల్లో వీళ్ళ ఆనవాళ్ళు కూడా మ్యాచ్ కావటం వల్ల ఇమీడియట్గా వాళ్ళని అదుపులోకి తీసుకొని విచారించిన తర్వాత వాళ్ళ పొజిషన్లో ఒక మూడు ఫో సెల్ ఫోన్లు, అదేవిధంగా రెండు బైకులు చేసి తర్వాత తదుపరి ఇంట్రాగేషన్లో వాళ్ళు రిమైనింగ్ ఒక total seventy six mobile phones అనేవి వాళ్ళ దగ్గర నుంచి రికవరీ చేయడం జరిగింది. మెయిన్గా వీళ్ళు ఏంటంటే ఈ గంటా చిన్న అతను, ఇది ఇతను మెయిన్ అఫెండర్. దీంట్లో ఇతను ఈ దిల్సుఖ్నగర్ ఏరియాలో సాయిబాబా గుడి సమీపంలో ఒక అపార్ట్మెంట్లో ఉంటున్నాడు. టూ థౌజండ్ సెవెంటీన్లో ఇతను హైదరాబాద్కు రావడం జరిగింది, నేటివ్ ఆఫ్ ఒరిస్సా. ఇక్కడ ఆటో డ్రైవర్గా చేసుకుంటూ ఫస్ట్ స్టార్టింగ్లో ఇతను వేరే వాళ్ళ దగ్గర ఈ మొబైల్ థెఫ్ట్ దొంగతనం దాంట్లో ఇతను వాళ్ళకి ఒక అసిస్టెంట్గా పనిచేసిండు. తర్వాత ఇతనే ఒక ఇద్దరు వ్యక్తుల్ని, వీళ్ళు కూడా ఒరిస్సా వాళ్ళని వాళ్ళని డిప్యూట్ చేసుకొని ఈ మొబైల్ థెఫ్ట్లు అనేది కంటిన్యూస్గా వీళ్ళు చేయటం జరిగింది. అయితే ఈ జాగీర్ అనే అతను, ఇతను రిసీవర్, గతంలో కూడా ఈ ముగ్గురు ఈ అఫెన్స్ చేసిన తర్వాత మొబైల్ ఫోన్స్ని అతనికి ఈ మెసేజ్ మెసెంజర్ ద్వారా అతనితోటి కాంటాక్ట్లో ఉండి ఇంతకుముందు దాదాపు యాభై అరవై మొబైల్ ఫోన్స్ అతనికి అమ్మటం జరిగింది రిసీవర్కి. ఆ జాగీర్ అనే వ్యక్తి ప్రస్తుతం అతను ఎక్కడ మొబైల్ ఫోన్స్ కానీ ఇట్లాంటివి ఏమి యూజ్ చేయకుండా మెసెంజర్ ద్వారానే వీళ్ళ కాంటాక్ట్లో ఉన్నాడు. అతని కోసం కూడా మా టీము ఎఫర్ట్స్ చేస్తున్నారు. అతన్ని పట్టుకున్న తర్వాత ఇంకా మొబైల్ ఫోన్స్ దొరికే అవకాశం ఉంది. మాకు తెలిసిన సమాచారం ప్రకారం ఈ మొబైల్ ఫోన్స్ అన్నీ కూడా అంటే అన్నీ ఈ అఫెన్స్ చేసిన తర్వాత ఒక వంద నూట యాభై వేలు అంతా కలిపి ఒకేసారి అతనికి ఇచ్చిన తర్వాత అవి ఎక్కడికో అంటే అదర్ కంట్రీస్కి అవి ట్రాన్స్పోర్ట్ చేసే అవకాశం ఉందని వీళ్ళ ఎంక్వైరీ ద్వారా తెలు తెలుస్తుంది. తప్పకుండా అతన్ని కూడా అదుపు అరెస్ట్ అదుపులో తీసుకున్న తర్వాత ఫర్దర్గా ఏమైనా ఉంటే ఈ రికవరీ చేసే అవకాశం ఉంటుంది. అయితే ఇప్పటివరకు కూడా ఈ మొబైల్ ఫోన్స్ సంబంధించి ఇప్పుడు ఈ డెబ్బై ఆరు ఫోన్లలో లెవెన్ ఫోన్ల లెవెన్ మొబైల్ ఫోన్స్ సంబంధించి ఈ ఒక ఎనిమిది పోలీస్ స్టేషన్లో కేసులు నమోదైనాయి. మిగతా కూడా దాదాపు అరవై నాలుగు ఫోన్స్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఇంకా దొరికేది ఉంది. ఇవన్నీ వాటి గురించి ఇన్ఫర్మేషన్ తీసుకున్న తర్వాత ఈ బాధితులకు కూడా ఈ మొబైల్ ఫోన్స్ వాళ్ళకు రికవర్ చేయడం జరుగుతుంది. Thank you.
వీళ్ళపైన.
వెరిఫై చేస్తున్నాం. వైజాగ్ ఏరియాలో ఇంతకుముందు వీళ్ళు అరెస్ట్ అయినట్లు తెలుస్తుంది. అది ఇంకా ఇన్ఫర్మేషన్ రావాల్సింది. ఒక ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ ఉంటుంది, ఇంక్లూడింగ్ టూ బైక్స్. అది కూడా నెంబర్ లేని బైక్స్, అవి కూడా ఓనర్స్ ఎవరు అనేది వెరిఫై చేస్తాం.
ఇప్పుడు ఈ ఫోన్.
ఐఎంఈ నెంబర్ ద్వారా ట్రాక్ చేస్తున్నాం ఓనర్స్ అవి, ఎందుకంటే చాలా వరకు కూడా ఈ లాక్ అనేది ఇంకా ఓపెన్ కాలేదు. దాంతో మనకు ఇన్ఫర్మేషన్ ఈ ఐఎంఈ నెంబర్ ద్వారా ట్రేస్ అయ్యే అవకాశం ఉంది.